దేవుడు ప్రసాదం విషయంలో ఉంటే తుడుస్తా అరగంటకు వస్తే పనిచేస్తా అనేది తప్పది ఉంటే తుడుస్తా అనే దాంట్లో రాజకీయం అది దాన్ని ఎవడు చెప్పలేడు ఇట్స్ నేను ఫోరెన్సిక్ ల్యాబ్లో లేదంటే ఏదైతే ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్ని బట్టి దాంట్లో ఆ మూలాలు కనుక్కున్న తర్వాతే మాట్లాడినారు అందులో చంద్రబాబు నాయుడు గారు లాంటి స్థాయి వ్యక్తి దీని మీద మాట్లాడతాడని కానీ ఆయన ఎప్పుడు కూడా వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని ఆయన ప్రాణాలు కాపాడి ఆయన ఇంటి దేవుడుగా ఎప్పుడు నిరంతరం నమ్మేటువంటి దేవుడుగానే కొలుస్తాడు అటువంటి దే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి లడ్డు ప్రసాదం మీద అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేయలేని అవసరము తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ లేదని చెప్పేసి తెలియజేస్తున్నాము అంతేకాకుండా ఏదైతే రిపోర్ట్ వచ్చిందో దాన్ని మీరు ఛాలెంజ్ చేసి కానీ పవన్ కళ్యాణ్ గారిని ఛాలెంజ్ చేయడం తప్పు కలెక్టరేట్కి వచ్చినాను డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఈ జిల్లా వాసిగా మొదటిసారి కొత్త జిల్లాలో ఇంతవరకు ఎస్పీ ఆఫీస్ చూడకపోవడం తప్పైతుందని ఎస్పీ ఆఫీస్ వచ్చింది అదర్ దాన్ వాస్తవంగా నేనైతే వెంకటేశ్వర స్వామి విషయంలో లడ్డూ ప్రసాద్ విషయంలో రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు కానీ ఏదైతే జరిగినటువంటి వ్యవహారంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు ఆయన కంపెనీని కావచ్చు చరిత్ర క్షమించదు భావితరాలు కూడా క్షమించవు ఎందుకంటే భారతదేశాన్ని చూసినప్పుడు ఒక రిలీజియస్ కంట్రీగా హిందూ కంట్రీగా చూసినప్పుడు మొదట గుర్తు వచ్చేసేది ప్రపంచ దేశాలకన్నిటికీ కూడా తిరుపతి అక్కడ ఉన్నటువంటి నియమనిష్టల్ని మంట గెలిపినటువంటి ఏ ప్రభుత్వమైనా కాలగర్భంలో గెలిచిపోతారు చరిత్ర ఏనుగా మిగిలిపోతారు